హాయ్ అండి, అందరికీ నమస్తే. శివకేశవులకు నిలయమైనటువంటి istakameswari అమ్మవారి దేవాలయం గురించి మీకు మొత్తం వివరాలు చెప్తాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆ మనం istakameswari అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే శ్రీశైలం అడవుల్లోకి వెళ్ళాలి. అంత దూరం వెళ్ళలేని వాళ్ళ కోసమని మనకి Hyderabad మహానగరంలోనే istakameswari అమ్మవారి దేవాలయం ఉంది. ఆ దేవాలయం ఎక్కడ ఉంది, ఏంటి, ఆ దేవాలయం జరిగే పూజలు వివరాలు మొత్తం అన్నీ మీకు వీడియోలో చూపిస్తాను, చూస్తూ ఉండండి అండి. ఈ దేవాలయంలో kalabhyrava స్వామి, ఆంజనేయ స్వామి ఇద్దరు దే క్షేత్రపాలకులండి. ఆ మామూలుగా అయితే ఈ ఆలయం ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది కట్టి, ఎవరికి తెలియలేదు. ఇప్పుడే అందరూ తెలుసుకుంటున్నారండి. ఇక్కడ ఉత్తరాయణంలోనేమో ఆంజనేయ స్వామి క్షేత్రపాలకులుగా ఉంటారు, దక్షిణాయనంలోనేమో kalabhyrava స్వామి క్షేత్రపాలకుడుగా ఉంటారండి. ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అండి. అదేవిధంగా ఇక్కడ ఆ శని నవగ్రహాలు కూడా ఉన్నాయండి. అదేవిధంగా శివకేశవుల నిలయం అని ముందే మీకు చెప్పాను కదా, శ్రీమన్నారాయణ స్వామి కూడా ఉన్నారు. ఇక్కడ ఎప్పటికప్పుడు పూజలు ఆ అవి అవుతాయి కాబట్టి ఉత్సవ విగ్రహాలు అన్ని చూడండి ఎంత బాగా పెట్టారు. అన్నిటికంటే ముఖ్యంగా సద్యోజాత శివలింగం, పంచముఖ శివలింగం ఉందండి. అసలు చాలా బాగుందన్నమాట. అదేవిధంగా మనం బయట పూజలు చేసుకునేందుకు వీలుగా వేరే శివలింగాన్ని కూడా ఏర్పాటు చేశారు. మన చేతులతో వాటిని మనం అభిషేకం చేసుకోవచ్చండి. మరి ఈ దేవాలయం ఎక్కడ ఉందో మీకు చెప్పాలి కదా. Hyderabad హయత్ నగర్కి దగ్గరలో కుంట్లూరు అనే గ్రామంలో ఉందండి. మనం ఎల్బీ నగర్ నుంచి వస్తే హయత్ నగర్ బస్ స్టాండ్ నుంచి లెఫ్ట్ సైడ్ కుంట్లూరు అనే విలేజ్ రోడ్డు వస్తుందండి. అలా ముందుకు మనం వెళ్తే మదర్ డైరీ అవన్నీ దాటంగానే కుంట్లూరు జంక్షన్ వస్తుంది. కుంట్లూరు జంక్షన్ నుంచి రైట్ సైడ్ కొంచెం ముందుకు వెళ్ళి తిరిగామంటే ఈ istakameswari అమ్మవారి గుడి వస్తుందండి. ఇదే కాకుండా ఇక్కడ ఆ వారాహి సంత సప్తమాతృకులు కూడా ఉన్నాయండి. వారాహి నవరాత్రులు కూడా ఇక్కడ చేస్తారండి. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు వారాహి సప్తమాతృకుల ఉత్సవాలు చేస్తారండి. ఈ ఆలయానికి అప్పుడెప్పుడో కట్టింది కదా, పునర్నిర్మాణం చేయాలనుకుంటున్నారు. శ్రీ కంచికామకోటి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి వారి ఆశీస్సులతో ఆ కృష్ణశిలతో ఇంకొక పునర్నిర్మాణం జరపాలనుకుంటున్నారండి. ఈ ఈ దేవాలయం చాలా బాగుంటుందండి. ఆ చూశారు కదా, ఇక్కడ ఒక తులాభారం కూడా ఉంటుందండి. ఇదేంటంటే మనం ఎవరికైనా ఆ గ్రహ దోషాలు, దృష్టి దోషాలు అలా ఉన్న వాళ్ళు ఇక్కడ తులా తులాభారం వేయించుకుంటారండి. కుజ దోషాలు, అనగ్రహ అనారోగ్యాలు ఉన్న వాళ్ళు తులాభారం వేయించుకుంటారండి. ఇది ఇక్కడ ఇదొక ప్రత్యేకత అండి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ ముడుపు కడితే ఆ ఆ కోరికలు నెరవేరుతాయండి. కోరికలు తీరాలనుకునేవారు శుక్రవారం రోజు ముడుపు కట్టి ఏడు శుక్రవారాలు ఆలయాన్ని దర్శనం చేసుకొని ముప్పై ఆరు ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేరుతాయటండి. చూసారా ఈ ఆలయం తాలూకా విశేషాలు ఎంత బాగున్నాయో.
ఈ ఆలయం గురించి చాలా మంది తెలియదు. ఆలయం వివరాలు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు చెప్తున్నారు, వినండి.
కామేశ్వరి అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారు అరుణాసురుడు అనే రాక్షసుని సంహరించడం కోసం వెలిసిందనమాట. మనం శ్రీశైలంలో చూస్తాము, అడవిలో ఉంటుంది అమ్మవారు. ఆ తర్వాత ఉన్న అమ్మవారి ఈ అమ్మవారు అనమాట, భోగమూర్తి. తర్వాత ఉన్న ఆమె భ్రమరాంబ. ఆమె అరుణాసురుని రాక్షసుని సంహరించడం కోసం అని వచ్చింది అమ్మవారు. ఈ అమ్మవారికి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మొత్తం ముప్పై ఏడు ఉత్సవాలు జరుగుతాయి, ఒక బ్రహ్మోత్సవం జరుగుతుంది. అమ్మవారు నవగ్రహ పీఠం మీద ఉంటుంది. ప్రతి అమావాస్య రోజు శతకలశాభిషేకం జరుగుతుంది. నందికి ప్రదోషంలో అభిషేకం ఉంటుంది, అన్నాభిషేకం కూడా ఉంటుంది మూడు సార్లు. తర్వాత ఇక్కడ రేపు దుర్గాష్టమి రోజు అన్నాభిషేకం చేస్తాము. రేపు కార్తీక పౌర్ణమి రోజు జ్వాలా తోరణం ఉంటుంది. అలాగే అన్న అన్నాభిషేకం కూడా ఉంటుంది నందికి. ప్రతి నెల పౌర్ణమి రోజు అన్నాభిషేకం ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి వారాహి నవరాత్రులు ఒకటి చేస్తారు. అలాగే ఇక్కడ అమ్మవారికి మనకు వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఆలయం దసరా సమయంలో ఆలయంలో అన్నాభిషేకం ఒకటి, అష్టమి రోజు అన్నాభిషేకం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న శ్రీచక్రం కింద ఉంది, అమ్మవారి ముందట శ్రీచక్రం ఉంటుంది. వారం రోజు లలితా త్రిశక్తితో కుంకుమార్చన జరుగుతుంటుంది అనమాట. తర్వాత మీరు ఇక్కడ ఆలయాన్ని గమనిస్తే అమ్మవారు పది చేతులతో ఉంటుంది. ఆ పక్కన మీకు పైన చూడొచ్చు, పైన ఉంటుంది. ఒక పక్క నంది ఉంటుంది, ఒక పక్క సింహం ఉంటుంది. అలా పైన ఉన్న విధంగానే లోపల అమ్మవారు ఉంటుంది. ఈమె కోరిన కోరికలు నెరవేరుస్తుంది. ఇక్కడికి ఎవరైనా వచ్చి మొక్కుకొని ముడుపు కడితే వాళ్ళ కోరికలు నెరవేరుస్తుంది. ముప్పు ముడుపు కట్టిన వాళ్ళు ముప్పై ఆరు ప్రదర్శనలు అలా చేసుకొని కోరిక నెరవేర్చుకుంటారు. ఇది అండి ఆలయ విశిష్టత.
మీ పేరు చెప్పలేదు.
నా పేరు సాయి కృష్ణమాచార్యులు, ఆలయంలో పూజారిని.
అయ్యగారు ఆలయ విశేషాలు చాలా బాగా చెప్పారు. ఇది హయత్ నగర్ దగ్గరలో కుంట్లూరు అనే గ్రామంలో ఉందండి. అమ్మవారు చాలా ప్రశస్తమైన అమ్మవారు. ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. కోరిన కోరికలు తీర్చే దేవత. పేరులోనే ఉంది ఇష్టకామేశ్వరి అమ్మవారు కదండి, పేరులోనే ఉంది.
ఇష్టకామేశ్వరి.
అది మన మనస్ఫూర్తిగా మనం న్యాయబద్ధమైన కోరికలు ఏమైనా సరే అమ్మవారి ముందు మొక్కుకొని తీర్చుకున్నట్టు మొక్కినట్లయితే మన కోరికలు నెరవేరుతాయండి. నా ఛానల్ subscribe చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములు.